Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number నూట యాభై ఐదు. వైసీపీ బాకా పత్రికలో పవన్ పై ప్రేలాపనలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెండు వేల పంతొమ్మిది ఒక దురదృష్టకరమైన సంవత్సరం. ఆంధ్రప్రదేశ్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని మాట తప్పను మడమ తిప్పను అంటూ అమలు కాని వాగ్దానాలను ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రధాని మోడీ పెడుతున్న పథకాలకు జగనన్న అన్న పదం జోడించి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలను తమవిగా చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేయడమే కాక పరిపాలన చేతగాక ఆడలేక మద్దెల ఓడు అన్న సామెతలాగా అటు ప్రభుత్వోద్యోగులు గాని ఇటు సామాజిక వర్గాలు కానీ ఒక్కరేంటి ఆంధ్ర ప్రజలందరినీ ఏదో రకమైన బాదుడే బాదుడితో ఇబ్బంది పాలు చేస్తున్నాడు. నిమ్న జాతులకు సంక్షేమ పథకాలనే పేరుతో ఇచ్చింది పది శాతం అయితే వంద శాతానికి చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నారు. నాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇచ్చిన అనేక పథకాలను ప్రజలు ఆస్వాదిస్తుంటే వాటిని రద్దు చేసి పిచ్చి పిచ్చి పథకాలతో ఆంధ్రప్రదేశ్లో బతుకే భారంగా తయారు చేశారు. ఈ రకంగా చెప్పుకుపోతే అన్ని మైనస్లే తప్ప ప్లస్లు ఎక్కడా లేవు. ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైంది. తిరిగి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అధికారం మాదే అన్న స్లోగన్తో ప్రజల ఆలోచన విధానాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అదీగాకుండా తమ తప్పుడు నిర్ణయాలను ఎదిరించడానికి ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి అధికారం వైపు దూసుకు వస్తుంటే దానిని ఎలా విచ్ఛిన్నం చేయాలా అన్న క్షుద్ర రాజకీయంతో వారాహి వాహనాన్ని కేంద్రంగా చేసుకుని అనేక అడ్డంకులు, అడ్డగోలు విమర్శలు చేస్తున్నారు. దీనిని ఏమనాలి? అధికారం లేని పదవులు ఇచ్చి పాలనంతా సలహాదారులకు అప్పజెప్పి ఘోస్ట్ రైటర్స్ ప్రసంగ పాఠాలను తమ వైసీపీ నాయకులకు ఇచ్చి అనవసర ప్రసంగాలు చేయిస్తున్నారు. వీటన్నింటినీ సహించలేని చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గాని, లోకేష్ గాని తదితర నాయకులు విభిన్న మార్గాల్లో సైకో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేస్తుంటే అది తట్టుకోలేని జగన్ మీడియా కానీ బాకా పత్రికలు కానీ జనసేనానిపై విపరీతమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ శ్రీకాకుళంలోని యువశక్తి బహిరంగ సభలో తమ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేశారు. ఆ సమావేశం ఒక రకంగా జనసేన పార్టీ మేనిఫెస్టో లాగానే ఉంది. ఏదైనా మాట్లాడితే చాలు జనసేన పార్టీ సింగిల్గా రావాలి అని వైసీపీ ప్రేరేపిస్తోంది. బలమైన అధికారం అనే ఆయుధాన్ని చేతిలో పెట్టుకొని ఒంటరిగా యుద్ధానికి రమ్మంటే ఎవరు మొండిగా ముందుకు రారు, వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. మీకు నిజంగా ఎదురు బొదురు పవన్ కళ్యాణ్తో ద్వంద్వ యుద్ధం చేద్దామని ఆశగా ఉంటే అధికారాన్ని వదిలి ప్రజాబాహుళ్యంలోకి రండి. అంతేగాని వంది మాగదులతో తమిళ వారసత్వం, తెలంగాణ వారసత్వం ఉన్న వాళ్ళని అరువు తెచ్చుకొని ఆంధ్రుల మీద అధికారం చలాయిస్తున్న మీకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల కలయికను ఎదుర్కొనేంత ఆత్మస్థైర్యం మీకు లేదని చెప్పకనే చెబుతున్నట్టు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు తదితర కాపు కులాలన్నీ కలిపి సుమారు నలభై శాతంగా ఉన్నాయి. వాటికి తోడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు వెనుకబడిన తరగతులకు చెందిన అనేక కులాల సముదాయం అందరూ కలిసి జనసేన, తెలుగుదేశం పార్టీ సంయుక్త కలయికను ఆహ్వానిస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా మార్పురాని సామాజిక వర్గాలు అందరూ ఒకే స్థిర నిర్ణయాన్ని వెల్లడిస్తున్నారు. అదే జగన్ పోవాలి, నిజమైన సామాజిక న్యాయం రావాలి అని. అంతేగాని ఉత్తుత్తి పదవులిచ్చి అధికారమంతా తమ రెడ్డి సామాజిక వర్గం చేతిలో పెట్టుకొని ఏదో సామాజిక న్యాయం మాకే సొంతమని మేమే చేయగలమని డప్పాలు కొట్టుకుంటే ఈ వర్గాలన్నీ మళ్లీ నమ్మి నట్టేట మునుగుతాయనుకోవడం మీ అమాయకత్వానికి, మీ ఆధిపత్య ధోరణికి పరాకాష్ట. దళిత మహిళ మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత కనీసం తన నియోజకవర్గంలో తన సామాజిక వర్గానికి చెందిన కానిస్టేబుల్కి కూడా న్యాయం చేయలేకపోయింది. ఇలాంటి సంఘటనలు గత మూడున్నర ఏళ్లుగా ఎన్నో వేలాది ఉన్నాయి. అధికారమంతా జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసే సీఎం క్యాంపు కార్యాలయానిదైతే అందులోని ప్రధాన వ్యక్తులందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే. వీరంతా మేమంతా దేవుడి బిడ్డలమని భావించి సీనియర్ శాసనసభ్యుల పట్ల గాని సీనియర్ మంత్రుల పట్ల గాని వ్యవహరిస్తున్న తీరు తెలుసుకుంటే రాజకీయమా ఇంత నీచమైనదా అని ఆ మంత్రులు గాని శాసనసభ్యులు గాని కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. ఇదిలా ఉంటే మరోపక్క వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, లేటెస్ట్ గా ప్రతాప్ రెడ్డి, అప్పిరెడ్డి అంతా రెడ్డిమయం. అధికారమంతా రెడ్డిమయం చేసేశారు. ఈ రాష్ట్రంలో రెడ్లు తప్ప ఇంకో సామాజిక వర్గంలో పరిపాలనా దక్షులు గాని మేధావులు గాని లేరా? ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు లాంటి తదితర పదవుల్లో ఉన్న వాళ్ళందరినీ బంట్రోతులుగా చూస్తున్నారే తప్ప సామాజిక న్యాయం అసలు ఉందా? ఎస్సీలు లేని ఎస్సీల గర్జనలు, బీసీలు లేని బీసీ గర్జనలు, అక్కడికి వచ్చేది తమ డ్వాక్రా గ్రూపులు, స్కూలు విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు. వీళ్ళందరినీ బలవంతంగా సమావేశాలకు తీసుకువచ్చి ఇవే గర్జనలని ఆ సామాజిక వర్గాలను మోసం చేస్తున్నారు. ఇలా చెప్పుకుపోతే న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ, పెద్ద చిన్న అనే పదాలకు తావులేని ప్రభుత్వం ఇప్పుడు మన కళ్ల ముందుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన తక్షణ కర్తవ్యం ఈ సైకో పాలనను అంతమొందించడమే. రండి, తెలుగు జాతి వెలుగు కోసం పసుపు తెలుపుల కలయికని ఆహ్వానిద్దాం. ఆంధ్ర రాష్ట్రానికి కొత్త వెలుగుల్ని తీసుకువద్దాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.